తెలంగాణలో భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో కార్యకర్తలు సహాయక చర్యల్లో పాల్గొనాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు రానున్న ఇరవై గంటల్లో భారీ వర్షాలు పడే ప్రమాదం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని సూచించారు ఇటువంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కొనే విధంగా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు ఈ వానల వల్ల జరిగే నష్ట నివారణ చేయాల్సిన అవసరం మన నాయకుల మీద ఉంది నియోజకవర్గ స్థాయి మండల స్థాయి గ్రామస్థాయి నాయకులందరూ కూడా అప్రమత్తంగా ఉండి అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను గమనిస్తూ అధికారులతో సంప్రదింపులలో ఉన్నాయి ఎక్కడైనా వరదల వల్ల రోడ్లు కొట్టకపోయినా చెరువులకు గండీలు పడే అవకాశం ఉన్నా ముందే గమనించి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలను అలర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము ఎందుకంటే ఇటువంటి పరిస్థితులలో ప్రజలకు మనం అండగా ఉండి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం గాని జరగకుండా చూడాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ నేను కూడా వీలైనంత వరకు మీరు ఎక్కడి నుంచి ఇష్యూ ఉన్న కలెక్టర్లతో గాని ఇంకా పై అధికారులతో మాట్లాడే పరిస్థితి ఉంటే నాకు కూడా తెలియల్సిందిగా కోరుకుంటున్నాను రాను